కేసీఆర్. ఇదొక అంశం. ఇక బీజేపీ ఏంటి? Modi one man show. మన భాషలో చెప్పాలంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం చేసింది తెలంగాణ కోసం? ఏం చేసింది తెలంగాణ కోసం? ఒక్కసారి భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో చదివారా? ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఏడబోయినాయి? వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ ఏడబోయింది? బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఏడబోయింది? యూనివర్సిటీ ఏడబోయింది? గిరిజన యూనివర్సిటీ ఏడబోయింది? ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఇప్పటికీ కూడా కదా ఉప్పల్ నుంచి మొదలు పెడితే అక్కడికి అయ్యే ఫ్లైఓవర్ పరిస్థితి ఏంది? ఇలా కేంద్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించినాం. కేవలం జై శ్రీరామ్ అనే నినాదంతో హిందువులం అనే నినాదం తప్ప వన్ మ్యాన్ షో కొనసాగుతుంది. ఇంకా చెప్పాలంటే హిట్లర్ పాలన కంటే దారుణంగా ఉన్నది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే పేద వర్గాలు పేదవాళ్ళుగానే మారిపోతారు, ధనికులు ధనికులుగానే మారిపోతారు. ఇప్పటికీ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనమందరం కూడా చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ హైదరాబాద్ను రక్షించుకుంటారో లేకపోతే భక్షకుల చేతులు పెడతారో తెలంగాణ ప్రజలారా మీ ఇష్టం. చాలామంది చాలా రకాలుగా చెప్తారు. నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో సపోర్ట్గా ఉండకపోతే రేపు భవిష్యత్తులో చాలా విపరీతమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన సమయం కూడా ఆసన్నమవుతుంది అంటూ కూడా నేను మరొక అంశానికి సంబంధించి కూడా మీ అందరికీ చెప్తున్నా. దయచేసి కూడా మీరందరూ కూడా ఆలోచించండి. రైట్, ఇక YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి. ప్రజల పక్షాన ప్రజల కోసం ఉండే ఏకైక ఛానల్, ఏకైక ఛానల్, ఏకైక ఛానల్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా YRTV ఒకటే. దీని సపోర్ట్ కోసం చాలా మందికి సహకారం అడిగిన, ఏమడిగినా అంటే నేను చాలా మందికి కూడా కాల్ చేసా, ఇతర పార్టీలకు సంబంధించి చెప్పులన్నీ అరిగేటట్టుగా కూడా చాలా మంది దగ్గర తిరిగిన, వందలాది కాల్స్ కూడా చేసిన, వందలాది మంది అపాయింట్మెంట్ అడిగిన, వందలాది మందిని కలిసిన. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే మరొక ఉద్యమం కావాలి. ఆ ఉద్యమానికి సంబంధించి YRTV ఎదుగుదల కోసం కావచ్చు, చాలా ఎక్విప్మెంట్ కోసం చాలా అవసరం ఉంది అంటూ 9908572666 అనే నెంబర్కు సంబంధించి ఏంది గూగుల్ పే కానీ ఫోన్పే కానీ లేకపోతే ఇతరత్ర సహకారం అందించండి అని కూడా చెప్పిన, కానీ సహకారం లేదు. So clear cut.